అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. రాశిలో ఆరవ రాశి అయిన కన్యారాశి వారు ఈ అక్టోబర్ నెల చివరిలో పొరపాటున కూడా ఈ 3 ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీరు గనక ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ఈ 3 ప్రాంతాలకు వెళ్తే మీకైతే పెను ప్రమాదం పొంచి ఉంది. మీరు పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకు వెళ్ళారంటే మాత్రం మీరు మీ జీవితంలో చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి ఈరోజు జాగ్రత్త పడండి. అయితే మరి కన్యరాశి జాతకులు ఈ అక్టోబర్ నెలలో ఎలాంటి ప్రదేశాలకు, ప్రాంతాలకు వెళ్ళకూడదో, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కన్యారాశిలో పుట్టిన వాళ్ళు ఎంతటి ముఖ్యమైన పనులున్నా సరే, ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనులు ఉన్నా సరే వాటన్నింటినీ పక్కన పెట్టేసి ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఈ నెలలో ఏ ప్రాంతాలకు వెళ్ళకూడదు అనేటువంటి పూర్తి విషయాలు మీకు వివరంగా చెప్తాం. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కన్యరాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ కన్యరాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం, వీరి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఈ కన్యరాశి వారు ఎప్పుడూ కూడా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావులు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరు మనసు నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ కన్యరాశి వారు కూడా ఎదుటివారిని నొచ్చే విధంగా, బాధపడే విధంగా అస్సలు ఎదుటివారితో మాట్లాడరు. చాలా చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారి ఆనందం పడేలా, సంతోషపడేలా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. ఈ కన్యరాశి వారు ఏంటంటే వీరి యొక్క రాశి అధిపతి బుధుడు. ఏ విధంగా అయితే కమ్యూనికేషన్కి, వ్యాపారాలకు కారకత్వాలు వహిస్తాడో, అదేవిధంగా ఈ కన్యరాశి వారు కూడా తమ మాటలతో ఎదుటి వ్యక్తులను మంత్రముగ్ధులను చేస్తారు. అదేవిధంగా తాము నొచ్చక, ఎదుటి వారిని నొప్పించక ఈ కన్యరాశి వారు ఎప్పుడూ కూడా వీరి జీవితంలో అలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక కన్యారాశి వారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మేముండాలి, మా కుటుంబ సభ్యులు ఉండాలి ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనసు, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి ఈ కన్యరాశి జాతకులకు ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో వీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా చక్కటి ఆర్థిక లాభాలతో ముందు వరుసలో ఉంటారు. అంటే వీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాలలో ఈ కన్యరాశి వారు చక్కగా తమ పనులను చేసుకుంటూ ఆర్థిక పరంగా చాలా చక్కగా స్థిరపడతారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే కన్యారాశి వారు తమ పిల్లలకు చక్కగా చదువును అందిస్తారు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణను నేర్పిస్తారు. అదేవిధంగా తమ కుటుంబ సభ్యులతో పెద్దవాళ్ళను అంటే వారి తల్లిదండ్రులను కానివ్వండి, అక్క చెల్లెలను కానివ్వండి, అన్నలను కానివ్వండి, అలాగే పెద్దవాళ్లను కన్యరాశి వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మలుచుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే కన్యరాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామ్యానికి ఎనలేని అంతులేని ప్రేమను పంచుతూ ఉంటారు. దీని కారణంగా ఈ కన్యరాశి వారి యొక్క కుటుంబాన్ని, తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది ఈర్ష్యపడుతూ వీరిపైన కళ్ళు కుతంత్రాలు చేస్తూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి కన్యరాశి వారికి తరచుగా కూడా దిష్టి కొడుతూ ఉంటుంది. ఇక ఈ దిష్టిని తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలంటే, ఎప్పుడైతే మీరు మీ మీ పనుల మీద బయటికి వెళ్ళి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుని కొంచెం కళ్ళుప్పు చేతిలో తీసుకుని ఒక 3 సార్లు మీ తల చుట్టూరా యాంటీ క్లాక్ వైజ్గా 3 సార్లు, క్లాక్ వైజ్ దిశగా 3 సార్లు తిప్పేసి బయట పారేసి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వచ్చేయండి. ఈ విధంగా మీరు గనక చేస్తే పూర్తిగా మీ పైన ఉన్నటువంటి దిష్టి ప్రభావం తొలగిపోతుంది. చక్కగా మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇక ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ కన్యరాశి వారి యొక్క యాటిట్యూడ్, మంచితనం, మంచి మనసు ఉన్నటువంటి కన్యరాశి వారు మాత్రం ఈ అక్టోబర్ 31వ తారీఖు ఈ 3 ప్రాంతాలకు అస్సలు వెళ్ళకండి. ఒకవేళ మీరు గనక వెళ్ళారంటే మీరు చిక్కుల్లో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉంది. అందుకే ఈ 3 ప్రాంతాలకు మీరు వెళ్తే గనక మీకు నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వ్యాపిస్తుంది. ఆ ప్రదేశాలు ఏమిటో తెలుసుకుందాం. ఆ ప్రాంతాలు ఏమిటో. ఇక ముఖ్యంగా కన్యరాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసును బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తారో అటువంటి ప్రదేశం అది మీ బంధువులు ఉండవచ్చు, మీ స్నేహితులు ఉండవచ్చు. అలాంటి ప్రాంతాలకు మీరు మాత్రం వెళ్ళకండి. అంటే మీరు అనుకుంటారు వాళ్ళు చాలా మంచి మంచిగా మాట్లాడతారు. పైకి ఏమన్నా కూడా మా మనుషులే అనుకుని మీరు వాళ్ళ ఇంటికి కానీ మాత్రం, వాళ్ళ ప్రాంతానికి కానీ, వాళ్ళ ప్రదేశానికి కానీ వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తూ, మిమ్మల్ని అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడి మీకు నెగిటివ్ని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ నెగిటివ్తో మీరు ఇంటికి వచ్చి ఆ నెగిటివ్ అంతా కూడా మీ ఇంట్లో వ్యాపిస్తుంది. దీని కారణంగా మీకు మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి అవమానపరుస్తారో, అగౌరవపరుస్తారో అట్టి వారి యొక్క ఇంటికి, ఆ ప్రదేశానికి అస్సలు వెళ్ళకండి. ఇక రెండవ ప్రదేశం ఏమిటంటే, ఎప్పుడైతే ఎక్కడైతే మీకు తెలియని వ్యక్తులు ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటారో, ఒక్కోసారి మనం అనుకుంటాం ఈ ప్రాంతానికి వెళ్ళే మేము వెళ్ళాలనుకుంటున్నాం, అక్కడ మాకు మేము కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్న ప్రదేశానికి మీరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి వెళ్ళకండి. అక్కడ మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే గనుక వెళ్ళకండి. కానీ ఎవరు మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే గనుక అలాంటి ప్రదేశాలకు, విహారయాత్రలకు కానివ్వండి, పుణ్యక్షేత్రాలకు కానివ్వండి, అలా వెళ్ళకండి. ఎవరినో ఒకరిని మీ వెంట తెలిసిన వ్యక్తులను తోడు తీసుకుని వెళ్ళండి. కాబట్టి తెలియని ప్రాంతాలకు మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి ఈ అక్టోబర్ మాసంలో, చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇక మూడవ ప్రాంతానికి విషయానికి వస్తే గనుక మీరు మాత్రం ఈ అక్టోబర్ 31వ తేదీలోపు ముఖ్యంగా మీరున్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది సిటీ కానివ్వండి, ఊరు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, విడిచి ఇతర రాష్ట్రం కానివ్వండి, ఇతర దేశం కానివ్వండి, అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి మీరు మాత్రం ఈ అక్టోబర్ 31వ తేదీలోపు మీరున్న ప్రాంతం వదిలేసి ఎక్కడికి వెళ్ళకండి. తర్వాత మీరు మంచి రోజులు చూసుకొని పండితులను కనుక్కొని మీ జాతకం చూపించుకుని, కుదిరితే మీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే పూజలు చేయించుకుని మీరే వెళ్ళాలనుకున్న ప్రదేశానికి వెళ్ళండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, కన్యా రాశి వారు అక్టోబర్ 31వ తేదీలోపు ఏ 3 ప్రాంతాలకు వెళ్ళకూడదో, వెళ్తే వారు ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉందో తెలుసుకున్నారు కదా. ఇక జాగ్రత్త. అదేవిధంగా కన్యరాశి వారు మాత్రం సోమవారం రోజున శివయ్యకు అభిషేకం చేయించుకోండి.
శనివారం రోజున వెంకటస్వామి వారికి తులసిమాలను సమర్పించండి. ఇక గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలవలు ఉదయం ఆహారంగా అందివ్వడం. గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్టే. ఈ విధంగా మీరు ఈ దేవతారాధన, ఈ పరిహారం చూసుకుంటే ఖచ్చితంగా మీరు మీ జీవితంలో మీకు వచ్చినటువంటి అడ్డంకులన్నీ, ఆపదలన్నీ తొలగిపోతాయి. మీరు చేస్తున్న ప్రతి పనిలో 3 పువ్వులు 6 కాయలుగా విరజిల్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.